అందరికీ నమస్కారం. ఈరోజు పొద్దు పొద్దున్నే మన కొత్త ఆశ్రమంలో అయితే వెంకటరమణప్ప తాత అలాగే మన రెడ్డి తాత అయితే పనిచేస్తున్నారు చూడండి. ఇక్కడ వెంకటరమణప్ప తాత అయితే మొక్కలు అయితే నాటుతున్నాడు. ఏం మొక్కలో తాత నడుదాం. తాత, ఏం మొక్కలు తాత నాటుతున్నావు?
ఈ కా కాగడాలు కనకంబరాలు.
కనకాంబరాలా? ఆహా, అంటే కూరగాయలు అన్నీ అయిపోయినాయి, ఒక పక్కన శనక్కాయలు అయిపోయినాయి, చెరుకు అయిపోయింది.
కనకంబరాలు. కూరగాయలు అన్నీ పెట్టేసినాము. అమ్మ అమ్మ నాకు పూలు లేవు, నాకు పూలు లేవు అంట అంటే అదే పనిగా ఏదో పని మీద పోతుంది తెంగాడుకుంటుకో.
ఆ, ఆ,
అట్లే కారులో నువ్వు వచ్చింటివి కదా, ఆ కారు నిలబెట్టమని
ఆ. ప- పగిరంతా పీక్కుంటూ నేను పీక్కున్నప్పుడు ఆ,
తవడం తవడం పలుతావా తవడం పలుతావా తోటలో పగిలి విరుక్కొని వచ్చి నాటుతా ఉన్నాము.
ఆ. నేను తాత అయితే ఏదో పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఒక దగ్గర అయితే కనకాంబరాల చెట్లన్నీ అయితే పీక్కున్నాడు తాత, అంటే మొక్కలు. ఎందుకు అని అనుకున్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడైతే చూడండి ఎంత బాగా క్లీన్ చేసి, ఇక్కడంతా క్లీన్ చేసి మన పూల తోట అయితే పెట్టేస్తున్నాడు కనకాంబరాలతో. ఇక్కడైతే రెడ్డి తాత అయితే మొత్తం అంతా గడ్డి అయితే పీకేస్తున్నాడు చూడండి. అంటే ఇంకా ఇక్కడ కూడా ఏదో ఒకటి పెడదామని వీళ్ళు ప్లాన్ చేసుకుని ఇక్కడైతే చేస్తున్నారు చూడండి. ఒక్క నిమిషం కూడా ఖాళీగా అయితే ఉండరు మన తాతోళ్ళు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఇప్పుడు అమ్మకి పూలు ఎప్పుడు కొనడం ఎందుకు అని చెప్పి అమ్మకి పూల కోసం అయితే తాత ఒక పూల తోట పెట్టేస్తున్నాడు. అంతే కదా తాత? ఆ, సరే తాత.
పూలు లేవు పూలు లేవు అంట అంటే అమ్మ అదే పనిగా పెరకొచ్చి ఏంటంటే ఆ విత్తనాలు తెస్తామని పోతే మగ్గులు బిక్కొచ్చి ఇడిపించుకొని ఎండబెట్టుకుని పోసుకుందామని పోతే పగిరే చిక్కా.
ఆ, ఆహా, ఆ, ఆ.